ఫ్రెండ్స్, ఈరోజు అనగా 13 నవంబర్ క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా తులసి దామోదర కళ్యాణం మీకు తెలుసు కదా. మా వసుధ, చక్రపల్లి వసుధలో మా ఫోర్త్ ఫ్లోర్లో శ్రీమతి సుజన శ్రీ హరిప్రసాదరావు గారి గృహంలో అద్భుతంగా నిర్వహింపబడినటువంటి తులసి దామోదర కళ్యాణం ఈ దృశ్యాన్ని, అద్భుతమైన దృశ్యాన్ని మీకు కూడా చూపిందామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇంత చక్కని కళ్యాణ కార్యక్రమాన్ని చూసేటటువంటి మీరు కూడా ఎంతో పుణ్యాత్ములు. ఒకసారి చూడండి, ఇది మా ఫోర్త్ ఫ్లోర్ ఆఫ్ వసుధ అన్నమాట. అలంకరణ చూసారా? తీస్తున్నా. సాయిబాబు గారు, వీరే హరిప్రసాదరావు, వీరి హయాంలోనే జరిగింది. అది చూసారా ఇక్కడ సుజన్ లోపలికి వెళ్ళిందా? వీరు సాయిబాబు గారు మా ఫ్లాట్స్లో పునాది రెసిడెన్స్, మా అందరికీ కూడా ఆత్మీయులు. చూడండి ఇక్కడ చక్కగా ఎంత అద్భుతంగా అరేంజ్మెంట్ చేశారు చూడండి. లోపల ఉందా?
లోపల మొత్తం లైన్ కూర్చొని ఉన్నారు తీయమంటే.
అవునా? వీరే సుజన్ గారు ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కథానాయకి. ఇప్పుడు చూపించాను మీ కథానాయకుని చూపించాను కదా హరిప్రసాద్ గారు. వీళ్ళందరూ కూడా మా ఫ్లాట్స్, మా ఫ్లోర్లో మా ఫ్లాట్స్లో ఉన్నటువంటి సోదర సోదరీమణులందరూ కూడా ధన్యవాదాలు. సపరేట్ ప్రత్యేకంగా అడగండి అమ్మా. ఆహా, ఎంత చక్కగానే అలంకరణ, నిజంగా చాలా అద్భుతం. ఈ మధ్యకాలంలో నాకు సమయం చిక్కక వీడియోలు చేయట్లేదు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొత్తగా ప్రారంభించినప్పుడు ఈ తులసి దామోదర్ కళ్యాణం మీకు చూపించే అదృష్టాన్ని దొరికిన చాలా ఆనందిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. బాయ్.